నమస్తే, welcome to Red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ స్రవంతి గారు ఉన్నారు. మాట్లాడతాం. మేడం నమస్తే. మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఎక్స్ట్రా మన మనీ మంత్ర కార్యక్రమం కూడా చేస్తున్నాం కాబట్టి ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ పెరగటానికి, అంటే ఒక ఇన్కమ్ సోర్స్ ఉంటుంది, దాంతో చాలీ చాలని జీతాలు అనేది చాలా మంది మనకు కంప్లైంట్ చేస్తున్నారు. వస్తుంది జీతం, ఎంతో కొంత వస్తుంది, అది సరిపోవట్లా. ఎందుకంటే ఖర్చులు కూడా దానికి రెట్టింపుగా ఉన్నాయి.
అవును.
వచ్చేది ఇంతైతే ఖర్చులు అంతా అన్నట్టుగా ఉన్నాయి.
అవును.
ఎంత మనం తగ్గించుకున్నా, ఖర్చులు తగ్గించుకోండి అని చెప్పడం చాలా ఈజీ, కానీ ఏం తగ్గించుకుంటాం?
ఏం తగ్గించుకుంటావు, మన బియ్యం బస్తా అయితే కావాల్సిందేగా నెలకి, అవునా కదా?
కావాల్సిందే కదా, కూరగాయలు అయితే కావాల్సిందే కదా, ఇవన్నీ కావాల్సిందే, వీటికి కూడా సరిపోవట్లేదు మాకు అంటూ కొంతమంది మనతో మాట్లాడడం జరిగింది.
అవును. అవును.
వాళ్ళ కోసం ఎక్స్ట్రా మనీ సోర్స్ వచ్చేది ఏదైనా చెప్తారా?
ఇప్పుడు చాలా మందికి అంటే ఏం చేయాలి అనే దాని మీద, అంటే మనం ఏ బిజినెస్ చేద్దాము, మనం ఏదన్నా వేరే జాబ్ చూసుకుందామా అనేది అర్థం కాకుండా ఉంటుందన్నమాట. అలా ఒకటి చేద్దాము అని నిర్ణయించుకున్న తర్వాత, లేదు అంటే కనుక ఏం చేయాలి అని పాలుపోని సమయంలో కూడా ఈ స్విచ్ వర్డ్ వాడచ్చు. Bring jackpot bonus count.
Bring jackpot bonus count.
Count అన్నీ క్యాపిటల్ లెటర్స్లోనే రాసుకోవాలి. ఇది ఏం చేయాలి అని అంటే, మీరు పడుకునేటప్పుడు ఒక పేపర్ మీద రాసేసుకొని పిల్లో కింద పెట్టుకొని పడుకోండి. ఏ స్విచ్ వర్డ్ అయినా కూడా 28 టైమ్స్ చదవాలి అని నేను చెప్తాను. ఓకే, 28 టైమ్స్ చదవాలి. మార్నింగ్, మధ్యాహ్నము, రాత్రి 28 టైమ్స్ చదవండి. చదివిన తర్వాత ఒక పేపర్ మీద తల పిల్లో కింద పెట్టేసుకొని పడుకోండి. ఓకే, ఇప్పుడు చాలామంది సాఫ్ట్వేర్ అంటే వేరే జాబ్స్ చేస్తూ కూడా ఇంకోటి ఏమన్నా దొరుకుతుందా అనేది కూడా ట్రై చేస్తున్నారు. అంటే బిజినెస్ ఏదైనా చేయొచ్చా, జాబ్ చేస్తూ బిజినెస్ ఏమైనా చేయొచ్చా, టైం ఎట్లా సరిపోతుంది, అది మంచిగా వస్తుందా లేదా అన్నదాన్ని కూడా బ్రింగ్ జాక్పాట్ బోనస్ కౌంట్ అనమాట. అంటే ఇందులో మనము యూనివర్స్ని ఏమని రిక్వెస్ట్ చేస్తున్నాము అని అంటే, బోనస్గా చేసే పనిలో జాక్పాట్ తగిలేలాగా చూసి నాకు కౌంట్ ఇవ్వు అని అడుగుతున్నాం, అవునా కాదా? Bring jackpot bonus count. అయితే యూనివర్స్కి ప్రే చేసేటప్పుడు ఈ స్విచ్ వర్డ్ నేను యూస్ చేస్తున్నాను, నాకు మంచి కలిగేలా చెయ్యి, నాకు దీనివల్ల మొత్తం పాజిటివ్ రిజల్ట్ వచ్చేలాగా చెయ్యి అని చెప్పి అడగాలన్నమాట యూనివర్స్ని తప్పకుండా. అడిగిన తర్వాత ఇది యూస్ చేయడం అనేది స్టార్ట్ చేయండి. మీరు చేస్తున్న అదనపు బిజినెస్లో, అంటే జాబ్ చేస్తూ బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు, హస్బెండ్ జాబ్ చేస్తూ వైఫ్ బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు, వైఫ్ జాబ్ చేస్తూ హస్బెండ్ బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు, ఇవన్నీ ఉంటాయి. ఒక అబ్బాయిని అడిగాను నేను, నువ్వేం చేస్తూ ఉంటావు అని అంటే, నేను పార్ట్ టైమ్గా వెహికల్ నడుపుతానండి ఈ సర్వీసెస్కి, ఓలాకి కానీ ర్యాపిడోకి కానీ అని చెప్పాడు.
అంటే అబ్బాయి ఏం జాబ్ చేస్తుంటాడు మేడం?
ఆ అబ్బాయి ఇది ఓలా నడుపుతుంటాడట. అబ్బాయి చదువుకుంటున్నాడు, డిగ్రీలో చదువుకుంటూ బండి కొనిచ్చారు కదా, తల్లిదండ్రులు బండి కొనిచ్చారు, ఆ ఈఎంఐ అన్నా వెళ్ళిపోతుంది, కొంచెం అన్నా నేను హెల్ప్ చేస్తాను మా అమ్మ వాళ్ళకి అని చెప్పి కాలేజ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ 12 to college 1కి అయిపోతుందట.
చదువుకుంటూ.
1 నుంచి ఈవినింగ్ 7 వరకు ఆ అబ్బాయి బండి ఓలా సర్వీసెస్ చేస్తాడు. అప్పుడు అతనికి నేను ఇది చెప్పాను అనమాట, ఇది అనుకో నువ్వు, నీకు మంచిగా ఉంటుంది, బాగుంటుంది అని అంటే అతను ఏమన్నాడంటే, ఇదివరకు నాకు వచ్చేవి అంటే ఓలా నుంచి కానీ ర్యాపిడో నుంచి కానీ వచ్చేవి, కానీ వెంటనే కట్ చేయడము, లేకపోతే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కట్ అవుతూ అట్లా కొంచెం ఇబ్బందిగా ఉండేదంట అతనికి. ఆ ఇబ్బంది అంతా తొలగింది నాకు. 1 మంత్ తర్వాత ఎవరినైనా కానీ యూజ్ చేసిన తర్వాత చెప్పమంటారు నేను, ఎందుకంటే వాళ్ళు సక్సెస్ అయ్యారు అని అంటే మనకు కూడా పాజిటివిటీ నిండుతుంది, అవునా కాదా?
అదే. అవును. అవును.
అందుకని చెప్తాను. అది ఇచ్చాను. అది ఇచ్చినప్పుడు అతను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. మేడం మీలాగే ఎవరు ముందు చెప్పరు మాకంటే, పోన్లే ఎవరు చెప్పకపోయినా నేను చెప్పాను కదా, వాడి చూడు నీకు నమ్మకం ఉంటే అంటే వాడానని చెప్పి నెక్స్ట్ ఫోన్ చేశాడు.
<chuckles>
అదే కంటిన్యూ చేస్తున్నానండి నేను ఇంకా అని చెప్పాడు. నేను ఈఎంఐ కట్టగలిగేంత వస్తుంది నాకు, మా అమ్మ వాళ్ళ మీద ఆ ఈఎంఐకి నేను ఆధారపడట్లేదు అని చెప్పాడు. సో నాకు అనిపించింది అనమాట, అంటే అబ్బాయి ఇంటెన్షన్ చూడండి, అమ్మ వాళ్ళ మీద ఆధారపడకూడదు అని చెప్పి ఇండిపెండెంట్ ఆ ఆలోచనని యూనివర్స్ గౌరవించింది అని మనం చెప్పుకోవచ్చు.
ఎంత ఇండిపెండెంట్ అబ్బాయి.
అంటే మంచి అనేది ఎప్పుడైనా కానీ ప్రకృతి మనకి సహకరిస్తుంది అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎవరైనా కూడా అదనపు ఆదాయాన్ని ఆశించే వాళ్ళు ఎవరైనా కూడా, ధర్మబద్ధంగా ఆశించే వాళ్ళు ఎవరైనా కూడా ఈ స్విచ్ వర్డ్ వాడి చూడండి, తప్పకుండా రిజల్ట్ అనేది కనపడుతుంది.
మన మనసులో అనుకునేది కూడా ప్రకృతి పసిగడుతుందా మేడం?
తప్పకుండా. నీ అంతరాత్మ ఉన్నాడుగా, నీ ఎవరో ఉన్నారో తెలుస్తుంది కదా, తప్పకుండా తప్పకుండా తెలుస్తుంది ప్రకృతికి.
ఉంది, లోపల ఉంది కదా. <chuckles> పసిగడుతుంది. అంటే లోపల అది ఎలాంటి భావన, ఇప్పుడు పైకి కొంతమంది పైకి ఒకటి మాట్లాడతారు, లోపల ఖచ్చితంగా వేరే, దాని అర్థం నిగూఢార్థం వేరే ఉంటుంది.
మా చిన్నప్పుడు అనేవారు చూడండి, నోటితో మాట్లాడి నొసటితో వెక్కిరిస్తున్నారు అని చెప్పి.
సో <laughs> అవును.
అవునా కాదా?
అవును.
మంచి మాట మాట్లాడుతున్నారు కానీ నొసటితో వెక్కిరిస్తున్నారు మనని అని ఉండేదన్నమాట. అట్లా కూడా తెలుస్తుంది, ఎందుకు తెలియదు. పవర్ఫుల్ సీసీ కెమెరాస్ పెట్టాడమ్మా భగవంతుడు. <laughs> మనం ఇప్పుడిప్పుడు 20 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాం ఈ సీసీ కెమెరాలు అని చెప్పి, కానీ ఆయన లెన్స్ చాలా పవర్ఫుల్, ఆయన కెమెరాస్ కూడా చాలా పవర్ఫుల్.
<laughs> అవును. <laughs>
దాని నుంచి మాత్రం ఎవ్వరూ తప్పించుకోలేరు. ఏదో అనుకుంటారు ఒక్కొక్కళ్ళు, ఏదో పిల్లి పాలు తాగేటప్పుడు కళ్ళు మూసుకుని తాగుతుంది, ఎవరు చూడట్లేదు అనుకుంటుందిట. అట్లానే మనం కూడా ఏదైనా మిస్టేక్ చేసినప్పుడు అట్లీస్ట్ మనకి మనం సమాధానం చెప్పుకునే విధంగా ఏదో మనకు ఉంటాయి ప్రామాణికాలు. అవతల మనిషి ప్రాణం పోతుంది, నీ ప్రాణం మీదకి వచ్చినప్పుడే అబద్ధం ఆడు, ఇలాంటివి ఉంటాయి ఆపద్ధర్మంగా.
ఆపద్ధర్మంగా.
అలా ఏమో కానీ జనరల్గా మాత్రం తప్పు చేస్తే భగవంతుడు తప్పకుండా నోట్ రికార్డ్ చేసేసుకుంటారు.
చేసేసుకుంటాడు. అది లోపలైనా కూడా తెలిసిపోతుంది.
నాకు బాగా నండూరి శ్రీనివాస్ గారు చెప్పిన మాట బాగా మనసుకెక్కింది.
ఎట్లా రికార్డ్ చేస్తుందంటే అంట ప్రకృతి చాలా చిత్రంగా చాలా గుప్తంగా నోట్ చేస్తుందంట. అదే చిత్రగుప్తుట.
<laughs>
బాగా చెప్పారు ఆయన. అంటే మొన్న లాస్ట్ టైం నేను ఒకసారి ఒక ఆయన చెప్పారు అని అంటే ఆయన పేరు చెప్పొచ్చో చెప్పకూడదో మళ్ళీ ఏమో అన్నట్టుగా నేను తడబడుతూ ఒక ఆయన చెప్పారని చెప్తే దానికి కూడా కింద కమెంట్ అనమాట, నండూరి శ్రీనివాస్ అని కూడా చెప్పలేకపోతున్నారు, ఆయన పేరు పలకడమే ఒక అదృష్టం అని.
కమెంట్లు.
మీకు ఎవరికి తెలియదేమో ఆ రాసిన వాళ్ళకి కూడా. నేను అడ్మిన్ తమ్ముడు అని చెప్పి ఎప్పటికప్పుడు మెసేజెస్ పెడుతూ ఉంటాను, అన్నయ్య అని సంబోధిస్తాను.
నేను కూడా ఆయన్ని చాలా చాలా గౌరవిస్తాను, చాలా అభిమానిస్తాను.
నాకు
అంత మాత్రం చేత ఇక్కడ ఒక్క విషయం మనం మాట్లాడుకోవాలి, ఎలాగో టాపిక్ వచ్చింది కాబట్టి. ఆయన చెప్పినవి మీరు చెప్తున్నారు, లేకపోతే ఇంకొకళ్ళు ఎవరో చెప్పినవి చెప్తున్నారు అని అనటం ఎంతవరకు కరెక్ట్ మేడం?
ఆయన చెప్పినవి చెప్తున్నారు అని చెప్పడానికి గర్వంగా చెప్తాను.
<laughs>
నిజంగా ఆయన యూనివర్స్కి ప్రార్థిస్తున్నాను, ఇది తప్పకుండా ఆయన చూడాలి అని చెప్పి, ఈ మన సంభాషణ అనేది ఆయనకి చేరాలి అని చెప్పి గట్టిగా కోరుకుంటున్నాను.
<laughs> సంభాషణ.
ఎందుకు అనంటే ఆధ్యాత్మికంగా చిన్నప్పటి నుంచి చాలా అంటే ఇన్వాల్వ్మెంట్ ఉంది నా లైఫ్లో. ఎవరు అది మా అమ్మమ్మ దగ్గర నుంచి వచ్చింది. నేను కొంచెం ఎక్కువగా నాకు తెలియకుండానే 6th క్లాస్లో నేను బాబాగారి గుడికి వెళ్ళిపోయాను. కొంచెం అంటే మిగతా పిల్లలందరికంటే కూడా మామూలుగా ఫ్రెండ్స్ నన్ను అనలైజ్ చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు అలా అలా అందరినీ చూసుకుంటే నేను కొంచెం ముందే ఉన్నానేమో. 2019లో నాకు యాక్సిడెంట్ అయింది. అప్పుడు యూట్యూబ్ చూడడం అనేది అలవాటైంది. అప్పుడు దాకా మొబైల్ ఫోన్ అంటే కేవలం ఫోన్ మాట్లాడడం, పెట్టేయడం, క్లయింట్స్తో మాట్లాడడము ఇదే ఉండేది. ప్రత్యేకంగా యూట్యూబ్ ఛానల్స్ చూడడం అనేది ఉండేది కాదు. అప్పుడు టైం దొరికింది నాకు 2019లో. ఆ 3 months నాకు రెస్ట్ భగవంతుడు ఇచ్చాడేమో కానీ ఆధ్యాత్మికంగా నేను చాలా ముందుకు వెళ్ళడానికి చాలా నాకు హెల్ప్ చేశారు. అప్పుడు నండూరి శ్రీనివాస్ గారి వీడియోస్ చూడడము అనేది జరిగిందనమాట. ఆయన చెప్పింది నేను చెప్పాను అని చెప్పడానికి గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆయన చెప్పింది నేను ఆకలింపు చేసుకొని అర్థం చేసుకొని నా విధానంలో ఆయన చదవండి అని చెప్పారు దుర్గానామాలు, కానీ అమ్మా నేను ఇలా చేస్తాను ఇంకొంచెం ఎన్హాన్స్ చేసుకొని ఒక్కొక్క పువ్వు పెడతాను, నీకు పెట్టినప్పుడు విఘ్నేశ్వరుడికి పెట్టాలి కదా ఫస్ట్, అందుకని ఏ రకం పూలైనా 30 అన్ని పూలు దేవుడికి అదే రకం పూలు తెచ్చుకోవడం అనమాట. అది దొరకలేదు మనకి 32 పూలే కాదు, విఘ్నేశ్వరుడికి ఒక పువ్వు, అలానే మళ్ళీ శివుడు, మరి ఆవిడ వెనకాల శివుడు ఉంటారుగా, ఆవిడకి ఎవరు ఆయనకి ఎవరు పెడతారు పువ్వు?
<laughs>
అలా అలా ప్రత్యేకంగా నా మనసులో నేను అనుకొని అలా తెచ్చుకొని అలా చేసినందుకు అమ్మవారు 3 రోజులు నేను పూజ చేసినప్పటికే నాకు వాళ్ళంతటి వాళ్ళే ఫోన్ చేసి నేను డబ్బిస్తున్నాను, మీ ఇంటికి వస్తున్నాను, నా చెక్ నాకు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు ఫోన్ చేసినప్పుడు అమ్మవారు హర్షించారు కదా, ఇంకేం కావాలి?
అంతే.
నా పెద్ద కొడుకు చెప్పాడు, నువ్వు చేసావు అని చెప్పి చెప్పినట్టే కదా ఇంకా.
100% 100%. ఇంకొక విషయం ఏంటంటే నండూరి శ్రీనివాస్ గారు చెప్పిన, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన, ఎవరు చెప్పినా, ప్రవచనకారులు ఎవరు చెప్పినా అష్టాదశ పురాణాల్లో నుంచే చెప్తారు. ఈ అష్టాదశ పురాణాల్ని మనకు అందించింది వేదవ్యాసుడు. మీరు అక్కడికి వెళ్ళి నండూరి శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి మీరు వేదవ్యాసుడు చెప్పారు, ఆయన కాపీ కొట్టారు అని అన్నారు కదా.
అవును. అదే.
ఎవరు చెప్పినా 10 మందికి తెలియాలి. ఇక్కడ 10 మందికి తెలుస్తుంది, అక్కడ 10 మంది, అందరికీ తెలియాలి సనాతన ధర్మం గురించి.
అమ్మ ఒకటి మీరు ఈ మాట అన్నారు కాబట్టి చెప్తున్నాను. నండూరి శ్రీనివాస్ గారు ఒకసారి ఆయన ఒక సూర్యుడి గురించో ప్లానెట్స్ గురించో చెప్తూ ఉంటే ఒక ఆవిడ రాశారు, మీరు ఇలా బాగా చదువుకున్నారు, సైన్స్ స్టూడెంట్ అంటున్నారు, మెకాఫీలో డైరెక్టర్ అంటున్నారు, మీరు ఇలాంటివి చెప్పడం అనవసరము, డిగ్రీలు రిటర్న్ చేసేసేయండి అని చెప్పి రాస్తే ఆయన పర్ఫెక్ట్ సమాధానం రాశారు. నేను చాలా కష్టపడి ఎన్నో డిగ్రీలు సంపాదించుకున్నాను, నాలాగే ఎగ్జామ్స్ రాశాను, నాలాగే మీరు ఎగ్జామ్స్ రాసి మీరు పాస్ అవ్వండి, నా డిగ్రీలన్నీ మీకు ఇచ్చేస్తాను.
<laughs>
అంటే నేను ఇది చాలా రీసెర్చ్ చేసి చెప్తున్నది అని చెప్పి చెప్పారనమాట. సో నాకు ఇప్పుడు అనిపిస్తుంది, రాయి అనేది, రాళ్ళు అనేవి ఏరడానికే ఉన్నాయి, వేయడానికే ఉన్నారు జనాలు. కాబట్టి నేను అట్లా ఏం ఫీల్ అవ్వడం లేదు. నేను మీరు ఎవరైనా అట్లా నండూరి శ్రీనివాస్ గారు చెప్పింది మీరు పేరు అనడానికి అంటున్నారా అంటే, నాకు అది ఆయన భగవంతుడు, నాకు అన్నయ్య లేరు, తమ్ముళ్ళు లేరు, భగవంతుడు ఆయన ప్రత్యేకంగా ఒక అన్నయ్య లేడు అని నేను ఫీల్ అవుతూ ఉంటే, నిజంగా ఇగో అన్నయ్య ఇక్కడ ఉన్నాడు అని చెప్పి ఆయనను చూపించారని చెప్పి నేను ఫీల్ అవుతాను.
100%. ఆయన పేరు చెప్పచ్చో చెప్పకూడదు అన్న మీకు కన్ఫ్యూజన్లో మీరు చెప్పలేకపోయారు.
తప్పకుండా ఆయనకు పెడతాను. అంతే.
మీరు కొత్తగా వస్తున్నారు అప్పుడు ఛానల్లో, సో ఏమంటారో ఏంటో మనకు అంత మనం మాట్లాడుకోలేదు.
అవునవును అవునవును అవును అవును అవును
లేకపోతే నేను ఫస్ట్ అనేస్తాను. ఇప్పుడు మీరు ఆ కన్ఫ్యూజన్ ఉంటే చెప్పేయండి, నేనే అనేస్తాను.
అదే.
ఎందుకంటే నేను ఆయనకి, నేను మీలాగే నేను ఆయనకి విపరీతమైన అభిమానిని. ఆయన వీడియోస్ చాగంటి కోటేశ్వరరావు గారు ముందుగా ఆయన ప్రవచనాలు విని కొంచెం మార్చుకున్నాను లైఫ్ అని.
అవును.
దాని తర్వాత నండూరి శ్రీనివాస్ గారు, అలా వరుసగా వెళ్తూ ఉంది. సో రాయి వెయ్యటం ఈజీ, ఒక్కసారి రాయి పడితే ఎలా ఉంటుందో కూడా తెలుసుకుంటే <laughs>
పడినందుకు కూడా నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే అలా పడినందుకే కదా ధైర్యంగా ఎస్ ఆయన చెప్పారు, నేను చెప్పాను, దాంట్లో తప్పేముంది, నా ఓన్గా ఇంకొంచెం నేను దాన్ని ఇంకొంచెం ఎన్హాన్స్ చేసుకున్నాను అని చెప్పి చెప్పగలుగుతున్నాను.
ఎన్హాన్స్ చేసి రైట్.
కాబట్టి